మోదీ లక్షద్వీప్ పర్యటన అనంతరం ఇండియా మాల్దీవుల మధ్య వివాదం ముదురుతుంది. ఈ సమయంలో ఆ దేశ అధ్యక్షుడు ముయిజ్జు కీలక నిర్ణయం తీసుకున్నారు. మాల్దీవులలో ఉన్న భారత సైన్యాన్ని మార్చి పదిహేను లోపట ఉపసంహరించుకోవాలని తెలిపినట్లు సమాచారం. సైన్యం ఉపసంహరణ అభ్యర్థనపై మాల్దీవులు భారత అధికారులు ఆదివారం మాల్దీవుల రాజధాని అయిన మాలేలోని విదేశాంగ కార్యాలయంలో సమావేశమై చర్చించారు. మార్చి పదిహేను నాటికి ఉపసంహరణ ప్రక్రియ మొత్తం పూర్తి చేయాలని ఆ దేశ అధ్యక్షుడు చెప్పినట్లు ఆ అధికారులు స్పష్టం చేశారు. గత ఏడాది నవంబర్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల సమయంలోనూ ముయిజ్జు ఇదే నినాదంతో ప్రచారం చేశారు. అయితే చైనా పర్యటనకు వెళ్లి వచ్చిన వెంటనే ఈ ప్రకటన చేయడంతో దీని వెనుక చైనా హస్తం ఉందా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ప్రస్తుతం మాల్దీవుల్లో ఎనభై ఎనిమిది మంది భారత సైనికులు విధులు నిర్వర్తిస్తున్నారు. అసలు మన సైన్యం అక్కడ ఎందుకు ఉండాలంటే, మన దేశం వాటర్ బోర్డర్లోకి వచ్చే ముందర మాల్దీవులే ఉంటాయి. అక్కడ మన సైన్యం రాడర్ సాయంతో శత్రు దేశాల విమానాలు, నౌకలను ముందే గుర్తించి ఇండియన్ బోర్డర్లోకి రాకుండా అడ్డుకుంటాయి. ఎందుకంటే హిందూ మహాసముద్రంలో రాజకీయంగా ఆ ప్రాంతం చాలా కీలకం. మన ఆర్మీ అక్కడ ఉండేందుకు గాను మన దేశం ప్రత్యక్షంగా, పరోక్షంగా మాల్దీవులకు ఎంతో సహాయం అందిస్తుంది. అయినప్పటికీ చైనా విధానాలను అనుసరించే వ్యక్తి ఆ దేశ అధ్యక్షుడు కావడంతో ప్రస్తుతం ఇండియాతో విభేదాలు మొదలయ్యాయి.